ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభం తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ మంచి శుక్రవారం, శుభ శుక్రవారం యొక్క శుభమును మీకు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి ఒకసారి మీ ముందు ఈ విధంగా నిలబడి మీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యం దయచేసిన దేవునికి వందనాలు. అలాగే మంచి అవకాశం కలుగజేసిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, కమిటీ వారికి, చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు వచనం చూసినట్లయితే, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఒక ఇరవై ఏళ్ల క్రితం ఒరిస్సా రాష్ట్రంలో గ్రహం స్టీవెన్స్ అనేటువంటి ఒక దైవజనుడు తన బిడ్డలు ఇంట్లో ఉండగా సజీవ దహనం చేయడం జరిగింది. ఆ సమయంలో మరి వారు చనిపోయారు. తర్వాత ఆ వ్యక్తుల్ని పట్టుకున్నారు, చెరసాల్లో వేస్తే ఆయన యొక్క భార్య వచ్చి అంటున్నారు, వీరిని క్షమించండి, వదిలిపెట్టండి, నా భర్త బిడ్డలు దేవుని కొరకు చనిపోయారు, హతసాక్షులయ్యారు, వారిని విడిచిపెట్టండి అని ఆవిడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటీవల మనందరికీ బాగా తెలుసు ప్రవీణ్ పగడాల గారు, మరి ఆయన కూడా చంపబడ్డాడు. వాళ్ళ ఆవిడ కూడా ఇదే మాట చెబుతున్నారు, వారిని క్షమించండి, దేవునికి అప్పచెబుతున్నాం, మాకైతే ఎటువంటి బాధ లేదు, నేను వారిని క్షమిస్తున్నానని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే ఈ మాట రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు సిలువలో పలుకుతూ ఉన్నాడన్నమాట. మరి ఆయన చేతుల్లో మేకులు ఉన్నాయి, కాళ్లకు మేకులు ఉన్నాయి, పక్కలో బల్లెంతో పొడిచారు, ముళ్ళ కిరీటం పెట్టి తల మీద ఒత్తారు, కొరడాలు దెబ్బలు కొట్టడం జరిగింది. ఒకటి తక్కువ నలభై, పదమూడు కొరడా దెబ్బలు నడుము మీద కొట్టారంట, పదమూడు కొరడా దెబ్బలు భుజం మీద కొట్టారంట, పదమూడు కొరడా దెబ్బలు నడుము కింద కొట్టారంట. ఇన్ని దెబ్బలు ఓర్చుకొని ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు. ప్రియమైన దేవుని సంగమా, పేతురు గారికి ఒకసారి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేనెన్ని మార్లు అతన్ని క్షమించవలెను?
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్ల మట్టుకా అని అడిగెను.
ఏడు మార్లు మట్టుక అని అడిగాడు.
అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ళ మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను అని. ప్రియమైన దేవుని సంగమా, పేతురు గారు అడిగారు, ఎన్నిసార్లు క్షమించాలి ఏడు మార్లు మట్టుక అని అడిగితే యేసయ్య అంటున్నాడు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకు. మన ఆయుష్కాలం ఎంత? డెబ్బది సంవత్సరం. కాబట్టి దేవుడు అంటున్నాడు, మనం ఎన్నిసార్లు క్షమించాలి అంటే మనం ఎన్నిసార్లు ఎంత కాలం అయితే బ్రతికుంటామో అంత కా అన్నిసార్లు ఏం చేయాలి? క్షమిస్తూనే ఉండాలి. క్షమాపణకు హద్దు అనేది లేనే లేదు. క్షమాపణకు లిమిట్ లేదు. ఆయన ప్రేమకు అంతం లేదు. యేసుక్రీస్తు వారు క్షమిస్తానే ఉన్నాడు. ఒకవేళ ఈ మాట చెప్పినప్పుడు పేతురు గారు నమ్మాడో లేదో తెలియదు, కానీ సిలువలో ఆయన పలుకుతున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా నిజమే, యేసుక్రీస్తు వారు ఏదైతే చెప్పాడో అదే చేశాడు. క్షమించమన్నాడు, ఆయన స్వయంగా చేసి చూపాడు. ఉమ్మి వేసిన వారిని క్షమించాడు, కొరడాలతో కొట్టిన వారిని క్షమించాడు, పిడిగుద్దులు గుద్దిన వారిని క్షమించారు, హేళన చేసిన వారిని, దూషణ చేసిన వారిని, తన అంగీని చీట్లు వేసుకొని పంచుకున్న వారిని అందరినీ ఆయన క్షమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మూడు రకాల పాత్రలు పోషించారంట. ఆయన పుట్టినప్పుడు ఆయన ఏమన్నారు? యూదుల రాజు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఒక రాజుగా ఆయన ఒక పాత్రని ఈ లోకంలో ఆయన పోషించాడు. రెండవదిగా చూస్తే ఆయన ఒక ప్రవక్త. ఆయన నజరేతులో నుండి వచ్చినటువంటి ఒక ప్రవక్తగా అందరూ ఆయన్ని మరి గౌరవించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఒక యాజకుడు. ఆయన మన ప్రధాన యాజకుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూసినట్లయితే, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. కాబట్టి ఈ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు అంటే విజ్ఞాపన చేస్తాడు. ఏం చేస్తాడండి? విజ్ఞాపన. కాబట్టి సిలువలో యేసుక్రీస్తు వారు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. తన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం చేయగలమా?
కొన్ని కుటుంబాల్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటాయి, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, గృహప్రవేశాలు జరుగుతూ ఉంటాయి. అన్నరాడు, పక్కింట్లోనే ఉంటాడు, అన్నరాడు, పక్కింట్లోనే ఉంటాడు, తమ్ముడు రాడు, పక్క బజార్లోనే ఉంటారు, అక్కరాదు, చెల్లెళ్ళు రావు. అంటే అన్నదమ్ముల మధ్య క్షమాపణలు లేవు, అక్క చెల్లెళ్ళ మధ్య క్షమాపణలు లేవు, బంధువుల మధ్య క్షమాపణలు లేవు అన్నమాట. ఒకే ఇంటి పేరట వారు, కానీ ఒకరినొకరు క్షమించుకోరు. ఒకే సంఘం వారు ఒకరినొకరు క్షమించుకోరు. ఒకే చర్చిలోనే ఉంటారు, ఒకరినొకరు క్షమించుకోరు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈరోజు ఆయన సిలువలో నరకయాతన అనుభవిస్తూ రక్తమంతా దారబోసి ఆయన అంటున్నాడు, క్షమించండి, క్షమించండి అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు సిలువలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, క్షమించమని ఆయన విజ్ఞాపన చేస్తున్నట్టుగా మనం చూస్తామన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈ మొదటి మాట ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే క్షమించాలి. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మీరు పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి కదా. యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నాడు. తన మిత్రుల కొరకు ప్రార్థన చేయలే ఆయన, తన బంధువుల కొరకు ఇక్కడ ప్రార్థన చేయలేదు, కానీ తనను హింసించు వారి కొరకు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. కాబట్టి క్రైస్తవులకు ఉండాల్సినటువంటి మొదటి లక్షణం ఏంటంటే క్షమాపణ, క్షమించటం. కాబట్టి మనం ఒకరినొకరు క్షమించుకోవాలి. బైబిల్లో దేవుడు వాక్యాన్ని తెలియజేస్తా ఉంది, మీరు కోపపడుడి కానీ పాపము చేయకుడి, మీ కోపము సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు. కాబట్టి మనం ఏం చేయాలి? సాయంకాలం కల్లా ఒకరినొకరు క్షమాపణ పొందాలి. కోపతాపాలు సహజం, గొడవలు సహజం. అయితే మళ్ళా తప్పు తెలుసుకోవాలి, తప్పు తెలుసుకోవాలి. క్షణికావేశం, సిన్ is human. పొరపాట్లు చేస్తా ఉంటాం. అయితే ఆ పొరపాట్లు ఏం చేయాలంటే సరిదిద్దుకోవాలి. ఎలాగంటే క్షమాపణ ద్వారా. భార్యాభర్తలైనా, అన్నదమ్ములైనా, తల్లిదండ్రులైనా, బిడ్డలైనా ఎలా ఉండాలంటే ఒకరినొకరు క్షమించుకునే వారిగా ఉండాలన్నమాట. సాధారణంగా ఒక వ్యక్తి తెలియజేస్తున్నాడు, భోజనం చేస్తే ఒకరోజు తర్వాత బయటికి వెళ్ళాలంట, వాటర్ తాగితే రెండు మూడు గంటల తర్వాత బయటికి వెళ్ళాలి, గాలి పీల్చుకుంటే ఒక నిమిషం తర్వాత మళ్ళీ దాన్ని విడిచిపెట్టాలి. అయితే ఈ కోపతాపాలను కనుక మనం వెళ్ళక బయటికి పంపించకపోతే ఏమవుతుంది?
రోగాలకు కూడా గురవుతాడు. కాబట్టి క్షమించుకోవడం ద్వారా మనశ్శాంతి ఉంటుంది. ఒకరినొకరు క్షమాపణ అడగడం ద్వారా ఏమవుతుందంటే సమాధానం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆయన ప్రిన్స్ ఆఫ్ ప్రిన్స్గా ఉన్నాడు, ప్రిన్స్ ఆఫ్ పీస్, సమాధానకర్తగా ఆయన ఉన్నాడు. కాబట్టి మరి మనం ఒకరినొకరు క్షమించుకోవాలని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం చూసినట్లయితే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, నేడు కుటుంబాలు విడిపోతున్నాయి, భార్యాభర్తలు విడిపోతున్నారు, బంధువులు దూరం అయిపోతున్నారు. దేనికి కారణం అంటే క్షమాపణ లేకపోవడం వల్ల. చిన్న విషయాలు, చిన్న విషయాలు అన్నమాట. ఒకసారి మా బంధువులు చనిపోతే మేము వెళ్ళాం. మగ వ్యక్తి చనిపోయాడు. ఆడామెకి తెల్ల చీర కట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఆమె ముఖం చూడాలని అన్న వరుస అయిన వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆమె నోట్లో స్వీట్ పంచదార పెడతా ఉన్నాడు. అప్పుడు ఆమె అంది, అన్న మీ బావ రెండు మూడు నెలల నుండి మంచంలో ఉన్నాడు, నీకు తెలుసు, రోజు ఇటే పోతా ఉన్నావు, బ్రతికుండగా ఒక్కసారైనా వచ్చి పలకరించావా అని ఆమె అడగటం నేను విన్నాను. బట్ ప్రియమైన దేవుని సంగమా ఆలోచించండి. కొంతమంది రోగాలు పడి ఉంటే, మంచాలు పడి ఉంటే, రకరకాల ఇబ్బందులు పడుతుంటే పగ ప్రతీకారం అని చెప్పేసి మాట్లాడకుండా చివరికి చనిపోయిన తర్వాత చివరి చూపు దేనికోసం? చివరి చూపు దేనికోసం చెప్పండి? బ్రతికుండగా మాట్లాడలేని నీవు, బ్రతికుండగా పలకరించలేని నీవు, బ్రతికుండగా క్షమించలేని నీవు, చనిపోయిన తర్వాత నా ఇంటి పేరటోడు చనిపోయాడు, నా అన్న చనిపోయాడు, నా అక్క చనిపోయింది, నా బంధువులు చనిపోయారని చెప్పేసి చుట్టం చుట్టుగా నువ్వు వచ్చి చూడటం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఒకడి ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు నందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుడి. కాబట్టి దేవుడు మనల్ని క్షమించాడు. మనం ఘోర పాపులమైన, ఎంత పెద్ద నేరం చేసినా, ఎంత పెద్ద దోషం చేసినా, దేవా నే పాపినంటే దేవుడు ఏమంటున్నాడు? క్షమిస్తున్నాడు. దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించే వ్యక్తి. ఆయన పాపాత్మురాలైన స్త్రీని క్షమించాడు.
జక్కీని క్షమించాడు. మరి తనకు హాని చేసిన వారిని కూడా ఆయన క్షమించి మరి సిలువలో ఆయన క్షమించమని చెప్పేసి అడుగుతున్నాడు. తండ్రికి విన్నవించుకుంటున్నాడు. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని చెప్పేసి అంటారు. నిజంగా వాళ్ళకి తెలియదా? యేసుక్రీస్తు వారి గురించి తెలియదా? వాళ్ళు తెలిసే చేశారు, తెలిసే ఆయనకి సిలువుకు అప్పగించారు, తెలిసే కొరడాలతో కొట్టారు, అన్నీ తెలిసే చేశారు. అయినప్పటికీ దేవుడు అంటున్నాడు వీరికి తెలియదు, వీరిని క్షమించమని చెప్పేసి అంటూ ఉన్నాడు. పరలోక రాజ్యానికి ప్రవేశించాలంటే ఒక చట్టం ఉందంట. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఒక చట్టం. ఏంటి ఆ చట్టం అంటే క్షమించటం. పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారంటే ఎవరైతే ఒకరినొకరు క్షమించుకుంటారో. నీ అత్తను క్షమిస్తావా? నీ మామను క్షమిస్తావా? నీ అన్నదమ్ములను క్షమిస్తావా? నీ ఆడపడుచులను క్షమిస్తావా? నీ తోబుట్టులను క్షమిస్తావా? ఇరుగు పొరుగు వారిని నువ్వు క్షమించగలవా? యేసయ్య ఎంతో బాధని అనుభవిస్తూ ఘోరాతి ఘోరమైన సిలువలో ఆయన వ్రేలాడుతూ ఆయన క్షమించమని అడుగుతున్నాడు. అటువంటి బాధలు నీకున్నాయా? అటువంటి వేదనలు నీకున్నాయా? అటువంటి హింసలు నిన్ను ఎవరైనా పెడుతున్నారా? నువ్వు క్షమించలేవా? కాబట్టి ఆలోచన చేసుకో. క్షమించగలిగితేనే దేవుని రాజ్యంలో నీవు ప్రవేశిస్తావు. నువ్వు క్షమించలేకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించమని చెప్పేసి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇంగ్లీష్లో మరి ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్లో మూడు పదాలు ఎక్కువ వాడతారండి. ఏంటవి? మూడు పదాలు. ఏంటంటే నెంబర్ వన్ thanks. ప్రతి దానికి వాళ్ళు ఏం చెబుతారు? Thanks చెబుతారు. కృతజ్ఞత అని చెప్పేసి, వందనం అని చెప్పేసి thanks చెబుతారు. చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు thanks చెబుతారు. రెండోది, ప్రతి ఒక్కరిని ఏమంటారంటే ప్లీజ్ ప్లీజ్ అంటారండి. ఏమంటారు? ప్లీజ్ అంటారు. ఇక మూడో పదం ఏంటంటే సారీ. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుడు మనందరిని క్షమించాడు. నీవు క్షమించగలవా? ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీవు కూడా క్షమించు, నీవు కూడా క్షమించు. కాబట్టి అది చిన్నదైనా పెద్దదైనా ఏం చెప్పాలంటే సారీ చెబితే సరిపోతుంది. నేను అందుకే పిల్లలు కొట్టుకుంటే నా దగ్గరకు వస్తే వెంటనే సారీ చెప్పరా అంట. అయితే వాడు సారీ చెప్పడానికి ఇష్టపడ్డు. అంటే చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఎలా ఉన్నారంటే చాలా గట్టిగా ఉన్నారు, సారీ చెప్పడానికి ఇష్టపడలేదు. కాబట్టి మనం ఒకరినొకరు క్షమించుకునే వారికి ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మనల్ని క్షమించాడు, దూషించిన వారిని క్షమించాడు, గాయపరిచిన వారిని క్షమించాడు, అందరినీ క్షమించాడు. కాబట్టి మనం కూడా క్షమించే వారిగా ఉండాలి. ఎందుకంటే మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు ఒకరినొకరు క్షమించుకోండి అంటున్నాడు. కాబట్టి మనం దేవుని కుమారులం, కుమార్తెలం కాబట్టి ఒకరినొకరు క్షమించుకునే వారికి ఉండాలని తెలియజేస్తూ ఇటువంటి చక్కటి అవకాశం మరి మొదటి మాట మొదటిసారి నాకు అనుగ్రహించినందుకు మరి దే మొదట దేవాతి దేవునికి, తదుపరి సంఘ కాపరి గారికి, చేరి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అంటారు. Thank you.